వీణవంక మండలంలోని హిమ్మత్ నగర్ గ్రామానికి చెందిన గ్రామస్తులు ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలంటూ చేస్తున్న రిలే నిరాహార దీక్షలు మూడో రోజుకు చేరాయి. మానేరు వాగు పరివాహక ప్రాంతాలైన కొండపాక, హిమ్మత్ నగర్ గ్రామాల గుండా వందలాది లారీలు ప్రతినిత్యం వెళ్తూ ఉంటాయి. రెండు గ్రామాలు ఉమ్మడిగా ఉన్నప్పటికీ కొండపాక గ్రామంలో ఇసుక రీచ్లను ఏర్పాటు చేయడంతో వందలాది లారీలలో ఇసుక ప్రతినిత్యం హిమ్మత్ నగర్ గుండానే తరలి వెళ్తుంది. హిమ్మత్ నగర్ గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబానికి చెందిన వారికి ఇసుక రీచ్లలో పని కల్పించాలని పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోకపోవడంతో గ్రామస్తులందరూ గ్రామ పంచాయతీ ఎదుట రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. మూడు రోజులుగా చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు అధికారులు సరిగా స్పందించకపోవడంతో సోమవారం తదుపరి నుంచి కుటుంబ సభ్యులు అందరితో కలిసి రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేస్తామని వారు పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి హిమ్మత్ నగర్ గ్రామానికి చెందిన వారికి ఉపాధి కల్పించాలని కోరారు.
ఇసుక కారు కారు వెంట యజమాని వెంటనే, ఇసుక కారు యజమాని వెంటనే.
స్పందించాలి. పని కల్పించాలి, కల్పించాలి. ఇసుక కారిలో హిమ్మత్ నగర్ గ్రామానికి పని కల్పించాలి, కల్పించాలి. ఇసుక కారు యాజమాన్యం దిగి రావాలి, దిగి రావాలి. ఇసుక కారు యజమాని వైఖరి, ఇసుక కారు యజమాని వైఖరి, ఇసుక కారు యజమాని వైఖరి.
ఇసుక ఉపాధి కోసం మాకు కూడా సగం వాటా రావాలి కొండపాక నుంచి. వాళ్ళకంటే ఎక్కువ మాకే నష్టం జరుగుతుంది, కొండపాక వాళ్ళకంటే ఎక్కువ మాకే నష్టం జరుగుతుంది. కాబట్టి మేము దీనికోసం ఎంతకైనా పోరాడతామని చెప్పి మేము మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఇది సోమవారం వరకు చూస్తాం. సోమవారం తర్వాత దీని ఏం జరగానో మేము ప్రజలందరం మళ్ళీ నిర్ణయం తీసుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇది రెవెన్యూ గ్రామ పంచాయతీ, రెవెన్యూ కింద ఉన్నటువంటి ఈ రెండు గ్రామాలు. మరి ఇక్కడ కూడా ప్రభుత్వ భూములు కూడా డెబ్బై ఎకరాలు ఉన్నాయి. ఈ డెబ్బై ఎకరాలు కొండపాక ఎస్సీలకు పట్టాలు ఇచ్చారు, లావణి పట్టాలు. మరి వాళ్ళు దున్నుకుంటారు. ఎప్పుడు కూడా మేము వాళ్ళకు వ్యతిరేకత చేయలేదు. ఆ గ్రామం ఈ గ్రామం అన్నదమ్ములుగా విడిపోయినాం తప్ప ఆస్తి పంపకాలు మాత్రం జరగలేదు.
కొండపాకకు రెవెన్యూ గ్రామంలో మాకు కూడా వాటా ఉన్నది. అన్నదమ్ముల వేరుపడ్డాం కానీ ఆస్తి పంపకాలు జరగలేదు. గదే ఆస్తి పంపకాలలో మాకు కూడా వాటా రావాలి. మేము గొంతమ్మ కోరికలు ఏం కోరతలేము, వాళ్ళ దగ్గర నుంచి ఏం గుంజుకుంటలేము. గవర్నమెంట్ నుంచి వచ్చే వాటానే మేము అడుగుతున్నాం. ఇసుక క్వారీ లారీలు మాకు రోజు మూడు వందల నుంచి నాలుగు వందల లారీలు రోజు రోడ్డు మీదకి వెళ్ళిపోతాయి. మాకే నష్టం ఎక్కువ జరుగుతుంది కొండపాక కంటే. వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, మాకు కూడా ఉపాధి కల్పించాలి. మా హిమ్మద్రాలో కూడా పేదలు, నిరుపేదలు చాలా వరకు ఉన్నారు. వాళ్ళు కూలీనాలు దొరకక ఇప్పుడు వర్షాలు ఇట్లా పోతున్నాయి, కూలీనాలు దొరకక రోడ్డు ఎక్కే పరిస్థితి ఉంది, తిండి లేని పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి మా హిమ్మత్నగర్ గ్రామానికి న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.